ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం యొక్క లక్షణం సమస్యల పట్ల స్పందించే పాలకులు మీ ముందు ఉన్నారనేది చెప్పడం అనేది మొదటి అంశం. నేనేమి జనరల్గా మీరు అనుకునే పాలిటిక్స్, పొలిటీషియన్స్, మీకు ఎంతమందికి పొలిటీషియన్స్ అంటే ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అది ప్రధానమైన తప్పుగా నేను భావిస్తాను. మీరు ఎందుకంటే మీకోసం మేము బతు మీకోసమే మీరు బతుకుతున్నాం అని చెప్పి అనుకునే తత్వాన్ని విడనాడాలి పట్టభద్రులు ఎవరైనా సరే. Because you are all educated people, you are a part of the society, society is yours, that you must remember for ever. ఈ సొసైటీని, ఈ సమాజాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి నేపథ్యం మనందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది అనే భావంతో, ఎందుకంటే బాధ్యత కలిగినటువంటి వ్యక్తులం, విజ్ఞులం, విద్యను నేర్చుకునే వాళ్ళం, అపారమైనటువంటి జ్ఞానాన్ని పొందామనే భావన. You are the pillars of the nation. What Nelson Mandela said, education can only change the world అని చెప్పి. సో అలాంటి దృక్పథంతో ఉన్నటువంటి మనకి ఆలోచించాల్సింది ఏంటంటే, గత ఐదేళ్ల పాలనకి గత ఇరవై రెండేళ్ల అనుభవం ఉన్నటువంటి పాలనలో అనుభవం ఉన్నటువంటి chandrababunaidu గారి యొక్క ఆలోచనకి పేదవాడి పట్ల లేదా సమస్య పట్ల స్పందించగలిగినటువంటి శక్తి, సమర్థత, ఆ సమస్యని ఎట్లా పరిష్కరించాలనే వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా దానికి తోడు ఇవాళ pawankalyan గారు. అంటే ఏదో రాజకీయాలు మాట్లాడటానికి మాత్రం వీళ్ళు లేరు. ఈ రాష్ట్రం అతాకుతలమైన సందర్భంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా తీసుకెళ్లే దాంట్లో దాంట్లో భాగస్తులు మీరు. కాబట్టి మీరు ఆయన చెప్పిన మూడు అంశాలు కూడా సహేతుకమైనటువంటి అంశాలు తీర్చగలరనే నమ్మకం నాకు కూడా ఉంది. అలాంటి నాయకత్వం ఉంది ఈ రోజున మీ ముందల. ఇంకొక అంశం ఏంటంటే, రెండో అంశం, నేను రెండు అంశాలకే పరిమితి అయ్యి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మా రామకృష్ణ రామకృష్ణ గారి లాగా నేను తెలియగలను కాదు, అంత అపారమైనటువంటి విజ్ఞానవేత్తను కాదు. ఏ అంశాన్నైనా సరే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసుకెళ్ళగలిగిన సమర్థుని కాదు నేను. ఒకటే మార్గంలో వెళ్ళే వ్యక్తిని. ఎందుకంటే రెండో రెండో అంశం ఏంటంటే, ఇవాళ మనకి అదృష్టం ఏంటంటే ఆయన కొంతవరకే చెప్పాడు, స్టాన్ఫోర్డ్లో చదువుకున్నటువంటి ఒక విద్యార్థికుడు మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నాడని కాదు. ఇది రాష్ట్రాన్ని నడిపించగలిగినటువంటి శక్తి, సమర్థత, యుక్తిపరుడు ఈ రోజున విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. కాబట్టి సమాజాన్ని ముందుకు వెళ్ళాలంటే సమాజంలో వనరులు ఏం కావాలంటే మానవ వనరులను అభివృద్ధి చేయగలిగిన శక్తి, సమర్థత ఎవరి దగ్గర ఉంటుందో ఆ యొక్క రాష్ట్రం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ ముందుకు వెళ్తుందని చెప్పే ఉద్దేశంతో అలాంటి వ్యక్తి మనకున్నాడు. ఖచ్చితంగా నారు పోసినవాడు నీరు పోయక తప్పదు అని చెప్పి ఆ రకమైనటువంటి సూక్తిని మనం అన్వయించుకున్నట్లయితే ఖచ్చితంగా మన సమస్యల పట్ల స్పందిస్తారు. ఆ స్పందించడానికి నేను సంధానకర్తగా మీ ద్వారా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.